అందరికీ నమస్కారం. Welcome back to my channel. పండుగలు అంటే మన సంస్కృతిలో భాగం. ప్రతి పండుగ వెనుక ఒక ఆచారం, ఒక కథ, ఒక శాస్త్రీయ కారణం దాగి ఉంటుంది. అలాంటి వాటిలో ఒకటి ఉండ్రాళ్ల తద్ది. ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భాద్రపద బహుళ తదియా రోజున జరుపుకునే ఒక విశిష్టమైన పండుగ. ఈ పండుగను పెళ్లి కాని యువతులు, కొత్తగా పెళ్ళైన మహిళలు గౌరీదేవికి అంకితం చేస్తూ జరుపుకుంటారు. ఉండ్రాళ్ళ తద్దిని ఎందుకు జరుపుకుంటారు అంటే దీని వెనుక రెండు ముఖ్యమైన కథలు ఉన్నాయి. మొదటి కథ గౌరీదేవికి సంబంధించింది. శివుడిని భర్తగా పొందడానికి గౌరీదేవి కఠోరమైన తపస్సు చేసింది. ఆమె దీక్షను మెచ్చుకుని శివుడు ఆమెను భార్యగా స్వీకరించాడు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి భర్త లభిస్తాడని, అలాగే కొత్తగా పెళ్ళైన వారికి వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో సాగుతుందని నమ్ముతారు. ఇక రెండవ కథ విషయానికి వస్తే, ఒకప్పుడు ఒక అందమైన ధనవంతురాలైన వేశ్య ఉండేది. ఆమెకు డబ్బు మీద, తన అందం మీద చాలా అహంకారం ఉండేది. ఒకసారి ఉండ్రాళ్ల తద్ది పండుగ రోజున అందరూ గౌరీదేవిని పూజిస్తుండగా ఆమె దేవుడిని, పూజను, పండుగను ఎగతాళి చేసింది. ఈ పండుగతో ఏమి వస్తుంది? అన్నీ నా దగ్గర ఉన్నాయి అంటూ అహంకారంతో మాట్లాడింది. ఆమె అహంకారానికి ఫలితంగా ఆమె తన సంపద, ఆరోగ్యం, అందం అన్నీ కోల్పోయింది. రోగాలు వచ్చి దీన వ్యవస్థలో పడింది. తన పరిస్థితికి పశ్చాత్తాపపడి ఒక పండితుని కలిసి తన కథను చెప్పింది. అప్పుడు పండితుడు, నువ్వు అహంకారంతో గౌరీదేవిని నిందించావు, అందువల్లే ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నువ్వు పశ్చాత్తాపంతో ఉండ్రాళ్ల తద్ది వ్రతాన్ని ఆచరించు, గౌరీదేవి కరుణిస్తుంది అని సలహా ఇచ్చాడు. ఆ వేశ్య పశ్చాత్తాపంతో ఉండ్రాళ్ల తద్ది వ్రతాన్ని అత్యంత భక్తితో ఆచరించింది. గౌరీదేవి ఆమె భక్తిని మెచ్చి ఆమెకు తిరిగి సంపద, ఆరోగ్యం, అందం అన్నీ ప్రసాదించింది. అప్పటి నుండి అహంకారం, భక్తిహీనత వల్ల కలిగే కష్టాలను తొలగించుకోవడానికి కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం మొదలుపెట్టారు. ఈ పండుగలో ముఖ్యమైనది ఉండ్రాళ్ళు. బియ్యం పిండి, బెల్లంతో చేసిన ఉండ్రాళ్లను గౌరీదేవికి నైవేద్యంగా పెడతారు. అలాగే కొన్ని ప్రాంతాలలో సున్నుండలు, పులిహోర వంటివి కూడా చేస్తారు. ఈ నైవేద్యాలను గౌరీదేవికి అర్పించి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఈ పూజలో పెసరపప్పుతో చేసిన వాయనాన్ని గౌరీదేవికి సమర్పించి తమ ఇంట్లో ఉన్న ఆడవారికి ఇచ్చి పుచ్చుకుంటారు. ఇది కుటుంబ బంధాలను, ప్రేమను పెంచుతుందని నమ్ముతారు. ఈ పండుగ వెనుక ఒక ఆరోగ్య సూత్రం కూడా దాగి ఉంది. వర్షాకాలంలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. బియ్యం, బెల్లం, శనగపప్పుతో చేసిన వంటకాలు శరీరానికి పోషకాలను అందించి జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. అలాగే ఉదయం అల్పాహారం చేయకుండా ఉపవాసం ఉండి సాయంత్రం తినే ఈ వంటకాలు శరీరానికి మంచిది.
ఉండ్రాళ్ల తద్ది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది భక్తి, నమ్మకం, ఆచారం, ఆరోగ్యం కలగలిపిన ఒక సంప్రదాయం. ఇది మన సంస్కృతిలో భాగం. ఇటువంటి పండుగలు తరతరాలుగా కొనసాగటం మన గర్వకారణం. ఇది కేవలం స్త్రీలకు మాత్రమే కాదు, కుటుంబ సభ్యులందరూ కలిసి సంతోషంగా జరుపుకునే పండుగ. ఇది మన సంస్కృతిని, మన ఆచారాలను గుర్తు చేస్తుంది. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.